Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A one Ramakuteer Majestic three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను.
ఆరోగ్యం పోషకాహారం సిరీస్లో మూడో వీడియో కొవ్వు పదార్థాలపైన వాటి అవసరం ఎంతవరకు ఉంది మన రొటీన్ డయట్లో సమర్పిస్తున్న వారు doctor R Ramakrishna, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, Guntur. Clinic Sanjeevani clinic, A one Ramkuteer Majestic three by thirteen, Brodipet, Guntur. కొవ్వు పదార్థాలపైన మానవుల్లో అనేక అపోహలున్నాయి. వాటిని ఎక్కువగా తింటే రక్తంలో కొవ్వు పేరుకొని గుండె వ్యాధులు, మెదడు వ్యాధులు వచ్చే అవకాశం ఉందని. ఈ కొవ్వు పదార్థాలు మనం ఎంత తినాలి, రోజు తినే అవసరం ఉందా, వీటి గురించి చర్చించడానికి ఈ వీడియో చేస్తున్నాను.
పోషకాహారం మూడు. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. ఫ్యాట్స్ లేక కొవ్వు పదార్థాలు. సాధారణంగా చాలా ఫ్యాట్స్ ఇరవై డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలో ఘన పదార్థాలుగా, ఇరవై డిగ్రీల ఉష్ణోగ్రత కంటే ఎక్కువ టెంపరేచర్లో ద్రవాలుగా ఉంటాయి. ఫ్యాట్స్ మరియు ఆయిల్స్ శరీరానికి ఎనర్జీ ఇచ్చే పదార్థాలు. ఈ ఫ్యాట్స్ని మూడు విధాలుగా విభజించవచ్చు. ఒకటి సింపుల్ లిపిడ్స్, ఫాస్ఫోలిపిడ్స్, కాంపౌండ్ లిపిడ్స్లో ఫాస్ఫోలిపిడ్స్, అంటే సింపుల్ లిపిడ్స్లో ట్రైగ్లిజరైడ్స్, ఫ్యాటీ యాసిడ్స్, కాంపౌండ్ లిపిడ్స్లో ఫాస్ఫోలిపిడ్స్, డిరైవ్డ్ లిపిడ్స్లో కొలెస్ట్రాల్.
మానవుని శరీరంలో కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ తయారవుతాయి. శరీరంలో అడిపోజ్ టిష్యూలో ప్రముఖంగా ట్రైగ్లిజరైడ్స్ ఉంటాయి. శరీర బరువులో పది నుంచి పదిహేను పర్సెంట్ బరువు అడిపోజ్ టిష్యూ వల్లనే ఉంటుంది. ఒక కిలోగ్రామ్ అడిపోజ్ టిష్యూ నుండి ఏడు వేల ఏడు వందల కిలో క్యాలరీల ఎనర్జీ వస్తుంది. ఫ్యాట్స్ హైడ్రాలసిస్ వల్ల ఫ్యాటీ యాసిడ్స్ గ్లిజరాల్ కింద మారుతాయి. ఫ్యాటీ యాసిడ్స్ని శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ గాను, నాన్ శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ గాను విభజిస్తారు. శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్లో stearic acid, palmitic acid, lauric acid ఉంటాయి. నాన్ శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ని mono unsaturated fatty acids, poly unsaturated fatty యాసిడ్స్గా విభజిస్తారు. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ సాధారణంగా వెజిటబుల్ ఫ్యాట్స్లో ఎక్కువగా ఉంటాయి. అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా యానిమల్ ఫ్యాట్స్లో ఉంటాయి. కానీ ఫిష్ ఆయిల్లో పాలీ లేక మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. కొబ్బరి నూనెలో, పామ్ ఆయిల్లో శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఏంటి? ఈ రకమైన ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలో తయారవ్వవు. వీటిని ఆహారం ద్వారా ఇవ్వాలి. వానిలో ముఖ్యమైనవి linoleic acid, linolenic acid, arachidonic acid. కొబ్బరి నూనెలో తొంభై రెండు శాతం, పామ్ ఆయిల్లో ఎనభై మూడు శాతం, వెన్న లేక నెయ్యిలో అరవై ఎనిమిది శాతం శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. పామోలిన్లో ముప్పై తొమ్మిది పర్సెంట్, వేరుశనగ నూనెలో పంతొమ్మిది పర్సెంట్, రైస్ బ్రాన్ ఆయిల్లో పదిహేడు పర్సెంట్, నువ్వుల నూనెలో పదహారు పర్సెంట్, సన్ఫ్లవర్ ఆయిల్లో పన్నెండు పర్సెంట్, సాఫ్లవర్ ఆయిల్లో తొమ్మిది పర్సెంట్, సోయా నూనెలో పద్నాలుగు పర్సెంట్, ఆవ నూనెలో నాలుగు పర్సెంట్ శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ నలభై పర్సెంట్ కంటే ఎక్కువ పామ్ ఆయిల్ నూనె, పామోలిన్ నూనె, వేరుశనగ నూనె, నువ్వుల నూనెలో ఉంటాయి. Poly unsaturated fatty acid linolenic acid నువ్వుల నూనెలో, కాటన్ సీడ్ ఆయిల్లో, మొక్కజొన్నలో నలభై శాతం కంటే ఎక్కువ ఉంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్లో అరవై రెండు శాతం, సాఫ్లవర్ ఆయిల్లో డెబ్బై ఐదు శాతం లైనోలిక్ యాసిడ్ ఉంటుంది. ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్లో లినోలెనిక్ యాసిడ్ ముఖ్యంగా వెజిటబుల్ ఆయిల్స్లో ఎక్కువగా ఉంటుంది. Safflower oil, corn oil, sunflower oil, నువ్వుల నూనె, సోయాబీన్, వేరుశెనగ, ఆవ నూనె, palm oil, coconut oil linolenic acid ఎక్కువగా కలిగి ఉంటాయి. లైనోలెనిక్ యాసిడ్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లో, సోయాబీన్ ఆయిల్లో ఎక్కువగా ఉంటుంది. ఎరకడానిక్ యాసిడ్ పాలు, గుడ్డు, మాంసంలో లభ్యమవుతుంది. ఐకోసా పెంటనాయిక్ యాసిడ్ ఫిష్ ఆయిల్స్లో ఉంటుంది.
యానిమల్ ఫ్యాట్స్ మిల్క్, నెయ్యి, ఎగ్, మాంసం, చేపలు, వెన్న, మీగడ నుంచి లభ్యమవుతాయి. వానిలో శాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. Vegetable fats corn oil, coconut, sunflower వంటి పదార్థాల నుండి లభ్యమవుతాయి. ఆహార ధాన్యాలైన రైస్, గోధుమ, జొన్న, పప్పులు మున్నగు ఆహార పదార్థాల్లో మూడు నుంచి నాలుగు శాతం ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. వీన్ని ఇన్విజిబుల్ ఫ్యాట్స్ అంటారు. యానిమల్ ఫుడ్లో ముఖ్యంగా మాంసం, వెన్న, నెయ్యిలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. కోడి మాంసంలో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. వానిలో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయి. కోడిగుడ్డులో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. లైనోలినిక్ యాసిడ్ కూడా లైనోలిక్ యాసిడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. వంటలకి ప్రముఖంగా వెజిటబుల్ ఆయిల్స్ వాడతారు. వనస్పతి హోటల్స్, ఫుడ్ సెంటర్లలో ఎక్కువగా వాడతారు. శరీరంలో ఫ్యాట్స్ బాగా ప్రాధాన్యత ఉంది. ఫ్యాట్స్ని హై ఎనర్జీ పదార్థాలుగా చెప్తారు. ఒక గ్రామ్ ఫ్యాటు తొమ్మిది కిలో క్యాలరీల శక్తి ఇస్తుంది. శరీరంలో అవయవాలకి ఫ్యాటీ కణజాలం సపోర్టుగా ఉంటుంది. మనం తినే ఆహారానికి రుచి కలుగజేస్తుంది. చర్మం కింద ఉండే కొవ్వు చలి నుండి శరీరానికి రక్షణనిస్తుంది. ఫ్యాట్లో కరిగే vitamins A, D, E, K కొవ్వు పదార్థాల నుండి నుండే లోపలికి అబ్జార్బ్ అవుతాయి. ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే ఆహారం తింటే రక్తంలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. లో డెన్సిటీ లైపోప్రోటీన్లు తగ్గుతాయి. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ నుండి ప్రోస్టాగ్లాండిన్లు తయారవుతాయి. ప్రోస్టాగ్లాండిన్స్ శరీరంలో అనేక అవయవాల్లో ఉపయోగపడతాయి. రక్తనాళాల్లో, ఆహార నాళంలో యాసిడ్ విడుదలకి, రక్తం గడ్డకట్టకుండా, మూత్రపిండాల పనికి, పేగుల కదలికకి, ఊపిరితిత్తుల పనితనానికి, పునరుత్పత్తి ఉప కి ఉపయోగపడతాయి. ఫ్యాటీ యాసిడ్స్ నుండి కొలెస్ట్రాల్ తయారవుతుంది. కొలెస్ట్రాల్ వైటమిన్ డి హార్మోన్ల తయారీ, బైల్ సాల్ట్ తయారీకి ఉపయోగపడుతుంది. వనస్పతిని అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ నుండి హైడ్రోజనేషన్ పద్ధతి ద్వారా తయారు చేస్తారు. ఆహారం తయారీలో ఇది వాడతారు. ఇందులో వంద గ్రాములకి రెండు వేల ఐదు వందల యూనిట్ల వైటమిన్ ఏ, నూట డెబ్భై ఐదు యూనిట్ల విటమిన్ డి కలుపుతారు. ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్ హైడ్రోజనేషన్ వల్ల ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువై కొరోనరీ ఆర్టరీ డిసీజ్ రావచ్చును. రిఫైన్డ్ ఆయిల్స్ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ని ఆవిరితో, క్షార పదార్థాలతో రసాయనిక చర్యగా గావిస్తారు. దీనివలన కొవ్వు శాతంలో మార్పు ఉండదు. వాసన కలిగించే పదార్థాలను తొలగిస్తారు. అప్పుడు ఆయిల్ తినడానికి వీలుగా అవుతుంది. ఫ్యాట్స్ లేక కొవ్వు పదార్థాల నుండి వచ్చే వ్యాధులు. ఒకటి, శరీరంలో అధికంగా ఫ్యాట్ కూడితే అడిపోజ్ టిష్యూ ఎక్కువ అవుతుంది. బరువు ఎక్కువ అవడం వలన మోకాళ్ల నొప్పులు, షుగర్ వ్యాధి రావచ్చును. రక్తంలో ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ తక్కువ అవడం వలన చర్మం మందగా మందంగా తయారవుతుంది. దీన్ని ఫ్రీనోడెర్మా అంటారు. దీనివలన తొడల్లో పైభాగంలోనూ, చేతుల్లోనూ, నడుం వెనకాల, పిరుదుల పైన చర్మము గరుకుగా మారుతుంది. ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఆహారంలో ఇస్తే చర్మం మామూలు దశకు వస్తుంది. కరోనరీ ఆర్టరీ డిసీజ్ ఆహారంలో కొలెస్ట్రాల్, శాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువైతే రక్తంలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, టోటల్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతాయి. దీనివల్ల అథెరోస్క్లెరోసిస్ అనే రక్తనాళాల వ్యాధి వచ్చి దాని ద్వారా గుండె రక్త సరఫరా దోషాలు ఏర్పడతాయి. High density lipoproteins coronary disease నుండి రక్షణ కలుగజేస్తాయి. ఆహారంలో ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ కొరోనరీ వ్యాధిని తగ్గిస్తాయి. క్యాన్సర్స్ రక్తంలో కొవ్వు శాతం అధికంగా ఉండేవారికి పెద్ద పేగుల క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్ లోపం వల్ల వచ్చే చర్మ వ్యాధిలో మార్పులు, ప్రోటీన్ లోపం వలన వచ్చే చర్మంలో వచ్చే మార్పులు సుమారు ఒకలాగే ఉంటాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రత్యేక సలహా సంఘం ప్రకారం మానవుని ఆహారంలో ఇరవై నుండి ముప్పై శాతం కెలోరీలున్న కొవ్వు రూపంలో ఉండాలి. అందులో శాచురేటెడ్ ఫ్యాట్స్ పది పర్సెంట్ కంటే తక్కువ ఉండాలి. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఆరు నుండి పది శాతం ఉండాలి. కొలెస్ట్రాల్ రోజుకి మూడు వందల మిల్లీగ్రాములకు మించకూడదు. ఫ్యాట్స్ ఆరోగ్యానికి అవసరం. ఆహారంలో పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా తిని శాచురేటెడ్ ఫ్యాట్స్ తగ్గిస్తే రక్తంలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఉపకార లేదా హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఫ్యాట్స్ బదులు కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకుంటే రక్తంలో ఎల్డిఎల్ మరియు హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. శాచురేటెడ్ ఫ్యాట్స్ తగ్గించి పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకుంటే కొరోనరీ హార్ట్ డిసీజ్ రిస్క్ తగ్గుతుంది. Partial saturated trans fatty acids తీసుకుంటే కొరోనరీ హార్ట్ డిసీజ్ రిస్క్ పెరగవచ్చు. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇతర డీజనరేటివ్ డిసీజ్ నుండి కూడా కొంతవరకు రక్షిస్తాయి. దైనందిన జీవితంలో ఆహారం వండడానికి ఏ ఆయిల్ వాడాలి? ఆహారంలో ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ లైనోలిక్ మరియు లైనోలెనిక్ యాసిడ్ వెజిటబుల్ ఆయిల్స్ ద్వారా లభ్యమవుతాయి. దానికోసం రెండు లేదా మూడు వెజిటబుల్ ఆయిల్స్ వాడాలి. వెన్న, నెయ్యి తక్కువ ప్రమాణంలో వాడాలి. పార్షియల్లీ హైడ్రోజనేటెడ్ వెజిటబుల్ ఆయిల్స్ వాడడం మంచిది కాదు. వేడిని తట్టుకోగల నువ్వుల నూనె, rice bran oil, palmolein, cotton seed oil మంచివి. ప్రపంచ ఆరోగ్య సంస్థ సలహా ప్రకారం మానవుని ఆహారంలో ఇరవై నుంచి నలభై గ్రాముల ఫ్యాట్ ఉండాలి. ఆడవారిలో ఇరవై నుండి ముప్పై గ్రాములు ఉండాలి. శారీరక శ్రమ చేసేవారిలో ఆడవారిలో ముప్పై గ్రాములు, మగవారిలో నలభై గ్రాములు ఫ్యాట్ ఉండాలి. ఈ ఫ్యాట్ శారీరక కెలోరీల్లో ఇరవై శాతం అందించాలి. గర్భిణీ స్త్రీల్లో పాలిచ్చే తల్లుల ఆహారంలో రోజుకి ఇరవై నుండి ముప్పై గ్రాముల ఫ్యాట్స్ ఉండాలి.